ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గా నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ నెలలో గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులే ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ నెలలో గోచార ఫలితాలను తెలుసుకునే ముందు అసలు గ్రహస్థితి ఎలాగుందనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకి జన్మరాశిలోనే శని సంచారం చేస్తున్నాడు. ద్వితీయంలో రాహువు, చతుర్థంలో గురుడు వక్రించి సంచారం చేస్తున్నాడు. షష్టమంలో కుజుడు సంచారం చేస్తున్నాడు. అష్టమంలో కేతు సంచారం చేస్తున్నాడు. అలాగే రాజ్యస్థానంలో రవి బుధులు సంచారం చేస్తున్నారు. లాభస్థానంలో శుక్రుడు సంచారం చేస్తున్నాడు. అయితే ఇక్కడ డిసెంబర్ నెలలో మాత్రం రెండవ తేదీన ఉదయం పదకొండు గంటల యాభై నిమిషాలకి శుక్రుడు మకర రాశి ప్రవేశం చేస్తున్నాడు. అంటే వ్యయ రాశిలోకి వస్తున్నాడు. అలాగే ఆరవ తేదీన కుజుడు వక్రారంభాన్ని ప్రారంభిస్తాడు. అంటే కుజుడు ఇప్పుడు మనకి కర్కాటక రాశిలో ఉన్నాడు. ఆ కర్కాటక రాశి నుంచి మళ్ళీ మిథున రాశి ప్రవేశం, మిథున రాశిలోకి వెళ్ళడానికి ఆయన ప్రవేశం చేస్తాడు. అంటే ఆయన దృష్టి మిథున రాశి మీద పడుతుందన్నమాట. అలాగే పదిహేనవ తేదీ నుంచి బుధుడు వక్ర త్యాగం పొందుతాడు. వృశ్చిక రాశిలో వక వక్ర వక్ర త్యాగాన్ని పొందుతాడు. అలాగే పదహారవ తేదీన రవి ధనుష్ రాశి ప్రవేశం చేస్తాడు. ఇరవై ఆరవ తేదీన శుక్రుడు కుంభరాశి ప్రవేశం ఇరవై ఎనిమిదవ తేదీన అంటే డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన శుక్రుడు మరి కుంభరాశిలో కుంభరాశి ప్రవేశం చేస్తాడు. మరి ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి మరి కుంభరాశి వాళ్ళకి డిసెంబర్ నెలలో ఆ గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే ఈ రాశికి చెందిన జాతకులకి ప్రధానంగా మనం చూసుకోవాల్సింది పదహారవ తేదీ నుంచి రవి ధనుసు రాశి ప్రవేశం చేస్తాడు. అంటే లాభరాశిలోకి వస్తున్నాడు. అంటే అంతకుముందు పదహారవ తేదీ వరకు కూడా రవి దశమ స్థానంలో అంటే రాజ్యస్థానంలో సంచారం చేస్తాడు. ఈ రాజ్యస్థానం నుంచి మళ్ళీ రవి లాభస్థానంలోకి వెళ్తాడు. అంటే ఈ నెల మొత్తం కూడా కుంభరాశి వాళ్ళకి రగి రవి యోగిస్తాడన్న విషయాన్ని గమనించాలి. ఈ ద దశమ స్థానంలో ఉన్నప్పుడు రవి ధన ప్రాప్తిని కలిగిస్తాడు, కార్యాలు మీరు చేస్తున్న పనుల్లో జయాన్ని కలిగిస్తాడు, అలాగే ద్రవ్య లాభాలు కలిగిస్తాడు, మంచి ఆరోగ్యాన్ని ఇస్తాడు, బంధుమిత్రులతో హ్యాపీగా సంతోషంగా గడపడాన్ని ఇస్తాడు. అలాగే వృత్తిలో ఏదో రకమైన అభివృద్ధి అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. మీ యొక్క చేస్తున్న పనులకి తగిన గుర్తింపు లభిస్తుంది, తగిన ఆదరణ లభిస్తుంది, మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే మీ ఎక్కడికెళ్ళినా సరే మీకు గౌరవ మర్యాదలు పెరుగుతాయి, ఉద్యోగస్తులకి బ్రహ్మాండంగా ఉంటుంది అన్న విషయాన్ని గమనించాలి. అయితే మరి పదహారవ తేదీ నుంచి మరి ఈ రవి రాజ్యస్థానం నుంచి లాభస్థానంలోకి వెళ్ళటంతో ఖచ్చితంగా కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళందరికీ కూడా కొత్త ఉద్యోగాలు డెఫినెట్గా వచ్చి తిరుగుతాయి. అందువల్ల కొత్త కొత్త బాధ్యతలు మీకు సంక్రమించడానికి అవకాశం ఉంటుంది. మీ గౌరవ మర్యాదలు విపరీతంగా పెరుగుతాయి, ఆరోగ్యం బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే ఏ కార్యక్రమం చూసినా కూడా మీకు సుఖ సుఖవంతమైన ఫలితాలను ఇస్తుంది, సుఖవంతమైన ఫలాలను ఇస్తుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అంటే మొత్తం మీద కుంభరాశి వాళ్ళకి ఈ నెలంతా అంటే డిసెంబర్ నెలంతా కూడా రవి బ్రహ్మాండంగా యోగిస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఆరో తేదీ నుంచి కుజుడు కర్కాటక రాశి నుంచి ఆయన వక్ర ఆరంభాన్ని ప్రారంభిస్తాడంటే ఆయన మళ్ళీ వెనక్కి మిథున రాశి వైపు వెళ్తున్నాడు అనమాట. మిథున రాశి వెళ వైపు వెళ్ళడానికి ఆయన ప్రయత్నం చేస్తాడు, మిథున రాశి వైపు వెళ్తూ ఉంటాడు. అందువల్ల ఖచ్చితంగా కూడా ఈ ఇలాంటప్పుడు మరి ఆరో తేదీ నుంచి ఖచ్చితంగా పుత్ర సంబంధమైన ఒక రకమైన బాధ, అంటే వాళ్ళ చదువుల విషయంలో కానీ, ఉద్యోగాల విషయంలో కానీ, పెళ్ళిళ్ళ విషయంలో కానీ వాళ్ళు ఇంకా సీట్లు అవ్వట్లేదని, పెళ్ళిళ్ళు కావట్లేదని, ఉద్యోగాలు రావట్లేదని ఒక రకమైన మానసికమైన మానసికమైన వేదన అనేది ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీ పిల్లలకి ఆరోగ్య విషయంలో కూడా మీరు కొంచెం శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. వ్యక్తిగతంగా కూడా మీకు కూడా ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఖచ్చితంగా కూడా మరి ఇరవై ఆరవ తేదీ నుంచి అంటే రెండవ తేదీ నుంచి శుక్రుడు వెయ్యి స్థానంలోకి వెళ్ళాడు. ఈ రెండవ స్థానం నుంచి శుక్రుడు వెయ్యి స్థానంలోకి వెళ్తే ఖచ్చితంగా శుక్రుడు వెయ్యి స్థానంలో ఉన్నా ఆయన మీకు మేలే చేస్తాడు. కుంభరాశి వాళ్ళకి మేలు చేస్తాడు. ధనం విపరీతంగా వస్తుంది, ఆదాయం బ్రహ్మాండంగా ఉంటుంది, అన్ని రకాలుగా కూడా ఆదాయం బాగా పెరుగుతుంది. అయితే కొంచెం కొన్ని విషయాల్లో మాత్రం కొంచెం మీ యొక్క విలువైన వస్తువులు ఏవైతే ఉన్నాయో ఆ విలువైన వస్తువుల్ని మీరు కొంచెం జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే కొంచెం అంటే దీర్ఘకాలిక సమస్యలతో బాధపడేవాళ్ళు, అనారోగ్య సమస్యలతో బాధపడే వాళ్ళకి ఈ శస్త్ర సంబంధమైన చికిత్సలు జరిగే అవకాశాలు కూడా లేకపోలేదు. అలాగే మీరు చేస్తున్న పనుల్లో చిన్న చిన్న ఇబ్బందులు కానీ ఆటంకాలు కానీ కూడా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి శుక్రుడు మళ్ళీ జన్మరాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. ఈ జన్మరాశిలోకి ప్రవేశం చేసినప్పుడు కూడా శుక్రుడు మీకు బ్రహ్మాండంగానే యోగిస్తాడు. అంటే ఈ నెలంతా కూడా మీకు శుక్రుడు బ్రహ్మాండంగా యోగిస్తాడు. అంటే దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే ఈ నెలలో రవి బ్రహ్మాండంగా యోగిస్తాడు కుంభరాశి వాళ్ళకి, అలాగే శుక్రుడు యోగిస్తాడు, అలాగే రాహు కూడా యోగించే దశలో ఉన్నాడు, మీకు డబ్బులు ఇచ్చే దశలో ఉన్నాడు, యోగించే దశలో ఉన్నాడు. అలాగే దీనికి తోడు చంద్రుడు కూడా మీకు చాలా వరకు కూడా యోగి యోగిస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే బుధుడు కూడా ఆయన రాజ్యస్థానంలో వక్ర త్యాగాన్ని పొందుతున్నాడు. ఈ రాజస్థానంలో పదిహేనవ తేదీ నుంచి వక్ర త్యాగాన్ని పొందుతున్నాడు వృశ్చిక రాశిలో. వృశ్చిక రాశిలో అంటే వక్ర త్యాగాన్ని పొందుతున్నాడు కాబట్టి ఖచ్చితంగా కూడా మీకు బుధుడు కూడా మీకు ఖచ్చితంగా కూడా మరి మీకు విశేషమైన ఫలితాలను ఇస్తాడు. ఖచ్చితంగా ఉద్యోగ సంబంధమైన విషయాల్లో కానీ, వ్యాపార సంబంధమైన విషయాల్లో కానీ మీకు బ్రహ్మాండమైన ఫలితాలను ఇవ్వడానికి, విశేషమైన సౌఖ్య సౌఖ్యాన్ని ఇవ్వడానికి, సుఖ ప్రాప్తిని కలిగించడానికి కూడా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశి వాళ్ళకి ఒక డిసెంబర్ నెల అంతా కూడా చాలా ఆశాజనకంగా ఉంటుంది. కొన్ని విషయాల్లో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా కుజుడి విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే శని మీకు జన్మస్థానంలో సంచారం చేస్తున్నప్పటికీ కూడా ఎంతో కొంత ఇబ్బంది పెట్టడం, ఒత్తిడి పెట్టడం, టెన్షన్ పెట్టడం జరుగుతుంది. అందువల్ల శనికి కూడా ప్రతిరోజు కూడా పరిహార క్రియలు మీరు పాటించాల్సిన అవసరం ఉంటుంది. రోజు కూడా నీలాంజన సమభాసం రవిపుత్రి మాగ్రజం ఛాయామార్తాండ సంభూతం నమామి శనైశ్వరం అనే మంత్రాన్ని మీరు రోజు కూడా ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు చదవండి. అంత మంత్రాన్ని మీరు చదువుకోలేకపోతే ఓం సం శనైశ్వరాయ నమః అనే మంత్రాన్ని మీరు రెగ్యులర్గా ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు పఠించండి. అలాగే కుజ జపం చేయండి, కుజ జపం చేయండి. అలాగే సుబ్రహ్మణ్య ఆరాధన క్రమం తప్పకుండా మీరు చేస్తూ ఉండండి. అలాగే విఘ్నేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన కూడా క్రమం తప్పకుండా చేయటం వల్ల చాలా వరకు సమస్య నుంచి మీరు బయటపడటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.